హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మన థర్డ్ వీడియో వచ్చేసి ఆరోగ్యమే mahabhagyam. సో తమ్నైల్లో మీకు కనిపించుంటుంది పప్పులు లేదా పుట్నాలు, వెల్లుల్లి రెబ్బలు అండ్ Salt. ఇది ఎందుకు యూస్ చేస్తాము? డైరెక్ట్గా వీడియోలోకి వెళ్ళిపోదాము, ఎక్కువ ల్యాగ్ చేయను. ఏం లేదండి, మనకు బాగా దగ్గు వచ్చేస్తుంది, వెట్ కాఫ్ కానీ డ్రై కాఫ్ కానీ, ముక్కు కారడం కానీ, సో దానివల్ల జ్వరం కానీ, ఇలా ఒకదాని తర్వాత ఒకటి అటాక్ చేస్తూ ఉంటాయి. సో ఎస్పెషల్లీ దగ్గు, వెట్ కాఫ్, డ్రై కాఫ్ ఇలా వచ్చినప్పుడు ఏం చేస్తాము అంటే కొన్ని పప్పులు, ఒకటి లేదా రెండు వెల్లుల్లి రెబ్బలు, నేనైతే ఒకటి రెండు చెప్తున్నాను. ఒకవేళ మీకు కాఫ్ ఇంకా బాగా ఎక్కువగా ఉందంటే మూడు తీసుకోండి. దా టేస్ట్కి తగ్గ Salt. అది ఈ పప్పులు ఈ Salt కూడా నేను ఎందుకు యాడ్ చేయమంటున్నానంటే పచ్చి ఎల్లిపాయలు అయితే తినలేము, బాగా ఘాటు వచ్చేస్తుంది అండ్ నోట్లో కూడా స్మెల్ వస్తుంది కదా. ఇవేవి రాకుండా ఉండడం కోసం కాసన్ని పప్పులు, టేస్ట్ తగ్గ Salt ఉందంటే మీరు నమలడానికి బాగా రుచి వస్తుంది కదా, అందుకనేసి అవి యాడ్ చేశాను అనమాట. సో పప్పులు, వెల్లుల్లి రెబ్బలు ఒకటి లేదా రెండు, లేకపోతే మీకు ఎక్కువగా ఉందనుకుంటే ఇంకొకటి యాడ్ చేసుకోండి. అండ్ దానికి తగ్గ టేస్ట్కి తగ్గ Salt, ఈ మూడు కలిపి నోట్లో వేసుకొని బాగా నమిలి మింగండి. నీళ్ళు తాగాలనుకుంటే మాత్రం చన్నీళ్ళ కంటే గోరువెచ్చని నీళ్ళు తాగితే ఇంకా మంచిది అనమాట. ఇంకా త్వరగా తగ్గిపోవడానికి హెల్ప్ అవుతుంది. ఈ రెమెడీ వచ్చేసి మేము మా ఇంట్లో యూజ్ చేసేవాళ్ళం. ఎస్పెషల్లీ మా నాన్న, తనకి ఎప్పుడన్నా ఇలా వచ్చిందంటే మాత్రం పక్కా ఇలాగే చేసేవాడు అనమాట. అందుకనేసి ఇది పది మందికి చెప్తే బాగుంటుంది కదా అని ఒక చిన్న ఇంటెన్షన్తో మాత్రం ఈ వీడియో చేస్తున్నాను. నమ్మకం ఉంటే ట్రై చేయండి, కానీ ఖచ్చితంగా తగ్గుతుందని మాత్రం నేను చెప్పగలుగుతాను. అండ్ ఈ డ్రై కాఫ్, వెట్ కాఫ్ మీకు అందరికీ అర్థమవుతుంది కదా. నోట్లో గల్లా వచ్చినా సరే, దగ్గు బాగా వచ్చినా సరే ఇది బాగా హెల్ప్ అవుతుంది, తింటే తగ్గిపోతుంది. దాంతోపాటు ఇంకా ఏం చేయగలుగుతారు అంటే జొన్న రొట్టె. జొన్న రొట్టె అందరికీ తెలిసిందే కదా. కుదిరితే జొన్న రొట్టె ఎల్లిపాయ కారం కూడా తినండి, గోరువెచ్చని నీళ్ళు తాగుతూ ఉండండి. కొంతమందికి త్వరగా వన్ డేలోనే తగ్గిపోతుంది, కొంతమందికి two days, but mostly three డేస్లో అయితే పక్కా తగ్గిపోతుంది. ఇదైతే మీకు బాగా హెల్ప్ అవుతుందని నేను అనుకుంటున్నాను, అందుకోసమే ఈ వీడియో చేశాను. క్లారిటీ వచ్చేసింది కదా. కొంచెం పప్పులు, ఒకటి లేదా రెండు వెల్లుల్లి రెబ్బలు, ఎక్కువగా ఉందంటే ఇంకొక వెల్లుల్లి రెబ్బ ఒకటి యాడ్, వన్ టూ త్రీ మీ ఇష్టం, మీ దగ్గు యొక్క ఇంటెన్సిటీని బట్టి, అంటే ఎక్కువగా ఉందా తక్కువగా ఉందా దాన్ని బట్టి టేస్ట్కి తగ్గ Salt మూడు కలిపి తిని బాగా నమిలి మింగండి. దాంతోపాటు గోరువెచ్చని నీళ్ళు తాగుతూ ఉండండి, పక్కా తగ్గిపోతుంది.